కార్యక్రమం నిమిత్తమై నంద్యాల వచ్చిన సందర్భంగా పార్టీ కార్యాలయానికి చేరుకొని పార్టీ కార్యకర్తలను కలవడం జరిగింది. పార్టీ కార్యకర్తలతో భారతీయ జనతా పార్టీ వైశిష్టత, గత కొన్ని ఎన్నికల్లో కొన్ని సంవత్సరాలుగా అప్రతిహతంగా భారతీయ జనతా పార్టీ అనేక రాష్ట్రాల్లో సాధిస్తున్న విజయాల గురించి మాట్లాడుకోవడం జరిగింది. ఇవాళ వరుసగా మూడవసారి కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వ నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం రావడానికి ప్రధాన కారణం గత 10 సంవత్సరాల్లో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తీసుకున్న అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు, దాని కారణంగా ఒక ప్రజల మనోభావాలకి, ఆకాంక్షలకి అనుగుణంగా నడుచుకునే ప్రభుత్వం నడుస్తున్నదని దేశంలో ప్రజలు భావిస్తున్నారు. అదేవిధంగా మూడోసారి హర్యానాలోను, రెండోసారి మహారాష్ట్రలోను, ఇటీవల ఢిల్లీ ఎన్నికల్లో కూడా విజయం సాధించడం నరేంద్ర మోడీ గారి సమర్థ నాయకత్వం పట్ల ప్రజలకున్న విశ్వాసంగా కూడా మేము భావిస్తున్నాం. రాష్ట్రంలో కూడా కూటమి ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి గత 5 సంవత్సరాల ఒక అటవిక పాలనకు స్వస్తి పలికి ప్రజలకు స్పష్టమైన తీర్పునిచ్చి ఒక అభివృద్ధి కాంక్షించే పార్టీ, సంక్షేమ పథకాలని ఉత్తిత్తి బటన్ల ద్వారా నిజంగా అందించే పార్టీకి పట్టం కట్టారు. వాటికి అనుగుణంగానే కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అది 1వ తేదీన పెన్షన్లు ఇవ్వడం కావచ్చు, దీపం పథకం కావచ్చు, లేదా ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పన కావచ్చు, లేకపోతే గుంతలతో నిండిన రోడ్లని పూడ్చడం కావచ్చు, ఈ రకంగా అన్ని వర్గాలకు సంబంధించి అనేక నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. అదే సమయంలో కూడా కేంద్ర ప్రభుత్వం సహకారంతో 15,000 కోట్లతో అమరావతి నిర్మాణం పనులు మళ్లీ మొదలు కావడం, 12,500 కోట్లతో పోలవరం పనులు మొదలు కావడం, అనేక సంస్థలు పరిశ్రమలు కూడా ఇవాళ పెట్టుబడులు పెట్టడానికి రాష్ట్రం వైపు వస్తున్నాయి. ప్రధాన కారణం ఏంటంటే పైన ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఉండటం, ఒక దార్శనికత కలిగిన నాయకుడు కేంద్రంలో ప్రధానమంత్రిగా, అభివృద్ధి ప్రదాతగా ఉంటున్న చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో ఉండటం కారణంగా ఇవాళ పెట్టుబడిదారుల్లో కూడా ఒక నమ్మకం ఏర్పడింది. తద్వారా పరిశ్రమలు వచ్చి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా కలిగే అవకాశం జరుగుతుంది. ఒకవైపు అభివృద్ధి కార్యక్రమాల మీద ఇంత దృష్టి పెడుతూనే పెట్టుబడుల మీద కూడా ప్రత్యేకంగా ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఇటీవల ప్రధానమంత్రి గారు రాష్ట్రానికి వచ్చిన సందర్భంగా ఒకటే రోజు 2,10,000 కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చే దిశగా అనేక ప్రాజెక్టులకు శంకుస్థాపన చేయడం జరిగింది. తద్వారా 7 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా ఈ రాష్ట్రంలో లభిస్తాయి. అనేక రకాల సంక్షేమ పథకాలు పిఎం సూర్య గారు కానీ, లేదా నిన్న బడ్జెట్లో ప్రభుత్వం ప్రవేశపెట్టిన అనేక ఇప్పుడు 67,000 కోట్లు జల్ జీవన్ మిషన్ కోసం కానీ, లేదా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద నిధులు ఇవ్వడం కానీ, లేదా పిఎం కిసాన్ నిధి కింద 63,000 కోట్ల నిధులు ఇవ్వడం కానీ, లేదా ఎంఎస్ఎంఈలకు ఊతమిస్తూ ఇవాళ ఉత్పత్తిని పెంచుతూ ఉపాధి అవకాశాలు కల్పించే ప్రయత్నం కానీ ప్రజలు స్వాగతిస్తున్నారు. ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలు వ్యక్తిగత ఆదాయ పన్ను పరిమితిని 12 లక్షల కోట్లకు చేయడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని, బీజేపీ మూల సిద్ధాంతమైన అంత్యోదయని పాటిస్తూ సమాజంలో అట్టడుగులోన ఉంటున్న వాళ్ళకి అభివృద్ధి సంక్షేమ పథకాల ఫలాలు అందించే విధంగా వెళ్ళాలని, ప్రజలతో మమేకమై ప్రజల సమస్యలు తెలుసుకుంటూ వారి పరిష్కారం దిశగా పనిచేయాలని, అదే సమయంలో కూటమి ధర్మాన్ని పాటిస్తూ పార్టీ విస్తరణ కూడా పాల్పడాల్సిందిగా పార్టీ కార్యకర్తలను కోరడం జరిగింది.
సత్యనారాయణ.